Podili పట్టణం పెద్ద బస్టాండ్ పాత నిమ్మాయి హోటల్ వద్ద ఆదివారం నాడు నూతనంగా ఏర్పాటు చేసిన బుజ్జి డిజిటల్ ఫ్లెక్సీ ప్రింటింగ్ షాపును పొదిలి సీఐ వెంకటేశ్వర్లు, మాజీ శాసనసభ్యులు ఉడుముల శ్రీనివాసరెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక పరికరాలతో నూతన తరహా ప్రింటింగ్ సౌకర్యాలు అందుబాటులో రావటం ద్వారా స్థానిక వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతుందని నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణ ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
बुज्जी भाई सामने का एक फोटो। बुज्जी भाई सामने का सर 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 निरोल ओके सर।
ఇది ఇది
बुज्जी भाई जरा
అవును సార్, ఎండింగ్ ఈరోజు ఆగస్టు పది పదకొండు నలభై నాలుగు ప్రింట్ ఇచ్చారు.
టైం కూడా వస్తుంది.
అవును పెట్టచ్చు సార్, పెట్టచ్చు. ఈ టైటిల్ చేశారు, అది మన షాప్ పేరు పెట్టారు సార్. వైట్ అంటే వైటే ఉంటుంది.
ఓన్లీ వైట్.
అవును
ఓహో, సేమ్ ఇంక్ జెట్ లాగానే ఇది కూడా.
అవును సార్, ఇంటికి పెట్టండి
ఆ. కొంచెమే కదా దీనిలో ఉంది, ఎంతకు వస్తుంది ఇది?
సార్.
ఇక్కడ ఉన్నాయి సార్. ఓహో, క్యాన్లో పెడతారా? క్యాన్ పసుపు.
కొబ్బరికాయ.
ఆహా. సో డైరెక్ట్ దీనిలో తీసుకు.